కోవూరు మండలం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి కోవూరులో అధికార పార్టీ చేస్తున్న అవినీతి అక్రమాల గురించి ఎప్పటికప్పుడు తనదైన శైలిలో అధికార పార్టీని వారిని ఎండగడుతూ, అదేవిధంగా కోవూరులో జరుగుతున్న టీడీపీ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా నిర్వహిస్తూ మండలంలోని టీడీపీ నాయకులను కలుపుకుంటూ పోతు కోవూరులో టీడీపీ పార్టీని పటిష్టం చేస్తున్నారు. అదేవిధంగా మల్లారెడ్డి మాట్లాడుతూ ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి శూన్యమని, అదేవిధంగా కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి లేకుండా అధికారంలోకి తోసేసిన ప్రసన్నకుమార్రెడ్డి రాబోయే ఎన్నికల్లో ఇంటికి పంపి యువకుడైన పోలంరెడ్డి దినేష్ రెడ్డిని 2024లో కోవూరు ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ప్రజలను ఆయన కోరారు.
కుమారి ఆదినారాయణ గారిని మండల పార్టీ కార్యదర్శిగా తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీసీసీఎల్ మండల పార్టీ కార్యదర్శిగా ఆదినారాయణని దినేష్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం జరిగింది. వారి యొక్క సేవలను కూడా తగిన విధంగా వినియోగించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ కూర్చోండి. ఇంతగా ఆదరించినటువంటి ఈ స్థానిక ప్రజానికానికి అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దినేష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ విధమైనటువంటి విధానంతో పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ బీసీలని ఆదరించడం జరుగుతుంది. చెంచు కిషోర్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. కార్యక్రమం అన్ని మండలాలు కూడా దిగ్విజయ.